ఏమండి, సకల విధములైన మూర్ఖతను, దుష్టత్వమును, వారి యొక్క కల్మషమును కల్మషమును కడిగి వేస్తాడు. వారికి అంటినటువంటి రక్తాపరాధం, వారికి అంటిన రక్తాపరాధం దాన్ని కూడా తీసేస్తాడు. రక్తాపరాధం వాళ్ళకి ఎప్పుడు అంటింది? అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము. దయచేసి మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను. ముప్పై ఆరో వచనం, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు, మీరు సిలువ వేశారు. మూడు పదిహేను చూడండి, మీరు జీవాధిపతిని చంపితిరి. వాళ్ళు అడిగారు, ఎందుకు ఈ నీతిమంతుణ్ణి చంపాలి, ఆయనలో ఏ పాపము లేదు కదా అని పిలాతు రోమన్ గవర్నర్ అంటే ఆ రక్తాన్ని కడిగేసుకున్నాడు ఆయన. నేను నిరపరాధిని, మీరు బలవంతంగా నా చేత ఈ పని చేయిస్తున్నారు, నేను బాధ్యుణ్ణి కాదని చేతులు కడుక్కుంటే వీళ్ళు పెద్ద పైల్వాన్లలా నిలబడి అన్నారు, వాని రక్తము మా మీదికి మా పిల్లల మీదికి వచ్చునుగాక అనేశారు. పిచ్చి పట్టింది వాళ్లకు. వాని రక్తము మా మీదికి వచ్చునుగాక, మా పిల్లల మీదికి వచ్చునుగాక. ఎందుకురా రొట్టెలు పెట్టినందుక, రోగులను స్వస్థపరిచినందుక ఎందుకు ఈ మరణశిక్ష విధిస్తున్నారు? అంతే, మేము ఇంతే రావాలి, మాకు పిచ్చి పట్టింది, దయ్యం పట్టింది. సైతాను వశంలోకి వెళ్ళిపోతే లాజిక్ ఉండదు. సైతాను వశంలోకి వెళ్ళిపోయిన వాళ్లకు బుర్రకాయ పనిచేయదు. తాము కూర్చున్న కొమ్మనే నరుక్కుంటారు. తమకే హానికరంగా నిర్ణయాలు తీసుకొని ఇదే పెద్ద మేధావితనం అనుకుంటారు. తర్వాత తెలుస్తుంది, వచ్చింది ఆ నీతిమంతుని రక్తం ఏడి సెవెంటీలో వీళ్ళ మీదకి వచ్చింది. ఆకాశము క్రింద ఉన్న ప్రతి దేశములోనికి యూదులు చెదరగొట్టబడ్డారు. పంతొమ్మిది వందల సంవత్సరాలు, పంతొమ్మిది వందల సంవత్సరాలు వాళ్లకు సొంత దేశము లేకుండా ఎక్కడ కనబడితే అక్కడ వాళ్ళను జంతువులను వేటాడినట్లు వేటాడారు.
నాజీ ప్రభుత్వ హయాంలో జర్మనీలో ఎవడైనా గన్ షూటింగ్ నేర్చుకోవాలంటే ఆకాశంలో కొంగలు, కాకులు, పావురాలు ఎగరవేసి ఎగురుతున్న దాన్ని కొట్టి గురి నేర్చుకుంటారు, తుపాకీ గురి పెట్టడం. ఆ లోపల కింద గ్రౌండ్లో ఒక యూదులకు చెందిన ఒక చిన్న పిల్లవాడు కానీ, ఒక పురుషుడు, ఒక స్త్రీ కానీ పాపం కిరాణా కొట్టు సరుకులు కొనుక్కొని వెళ్తున్నారనుకో, అరే యూదుడు రా, కొట్రా, నీకు ఎంతవరకు వచ్చిందో గురి అని వాళ్ళను కూడా కొడతారు. మానవత్వం లేదు. అలా యూదులను చంపి గురి నేర్చుకునే వాళ్ళు జర్మన్ దేశస్తులు. ఇట్లా ఈ తుపాకీ గురి నేర్చుకోవడానికి ఏదో సరదాకు చంపినోళ్ళు కాక కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ అని పెద్ద పెద్ద గోడౌన్లు, బియ్యం గోదాములు ఉంటాయి కదా, అట్లాంటి వాటిల్లో వీళ్ళందరినీ తోలి ఎట్లా బట్టలు లేకుండా, బట్టలు మీకెందుకురా, ఎడ్లు ఆవులు గేదెలు బట్టలు వేసుకుంటున్నాయా, మీరంతేగా, మీరు అట్టటి జంతువులే కదరా, మీకు బట్టలు ఎందుకు, ఈ సోకులు తీసిపారేయండి అనేవాడు హిట్లర్. బట్టలు లేకుండా కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లోకి పంపి మీరు భోంచేయడానికి, మీకు దాహం వేస్తే నీళ్లు త్రాగడానికి సందుల్లోంచి నీరు మీకు చల్లుతానని చెప్పి పిచికారి కొట్టేవాడు. ఆ నీళ్లు దొరకక సరిపోక ఆరాట పడుతుంటే వేరే రంధ్రాలలో నుండి విషవాయువును ఆ గోడౌన్స్లోకి గుప్పించి వదిలి పాయిజనస్ గ్యాస్ వాళ్ళని చంపేశారు. అట్లా ఎంతమందినో తెలుసా? అరవై లక్షల మంది. ఇంగ్లీష్లో చెప్తే సిక్స్ మిలియన్, తెలుగులో చెప్తే అరవై లక్షల మంది. ఆరు సున్నాలు ఉంటాయి ఆరు పక్కన కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లో. కో కోవడిస్ కాదు, షిండ్లర్స్ లిస్ట్ అనే ఒక సినిమా ఉంది. ఇదే సబ్జెక్ట్ మీద తీశారు, మొన్న మొన్ననే తీశారు. బాగా కలర్ మూవీస్ వచ్చిన తర్వాతనే షిండ్లర్స్ లిస్ట్ అని ఒక సినిమా తీశారు. ఇదే సబ్జెక్ట్, యూదులు పొందిన హింసలు. నేను చూశాను, చూసి భోరుమని ఏడ్చాను.
ఇంకా అంతకంటే ఏం చేయలేను, ఏడవకుండా ఉండలేను. అంత భయంకరమైన పరిస్థితి. మనుషులలాగా ట్రీట్ చేయలే. ఎందుకంత హింస? ఏ దేశానికి పోతే ఆ దేశంలో జంతువులను వేటాడినట్టు వేటాడి చంపారు యూదులను. ఎందుకు? వాని రక్తము మా మీదికి మా పిల్లల మీదికి రాని అన్నారు. వస్తిట్టగా ఉంటుంది. అమాయకులను బాధ పెడితే, నిర్దోషులను హింసిస్తే ఇదే కోర్స్ ఆఫ్ యాక్షన్. ప్రియులారా, వారి పిల్ల పిల్ల తరముల మీదికి పంతొమ్మిది వందల ఏండ్ల వరకు వచ్చింది. తర్వాత జయనిస్ట్ మూవ్మెంట్ అనేది ఒకటి వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ సమకూర్చబడ్డారనుకోండి, అది వేరే విషయం. ప్రియులారా, మళ్ళా వాళ్ళను దేవుడు సమకూర్చి ఒక జాతిగా నిలబెట్టాడు, ఒక దేశంగా నిలబెట్టాడు. ఇక ఎవరును వాళ్ళను అక్కడి నుంచి పెరికి వెయ్యనేరరు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటికీ వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆనాడు మేము చంపినవాడు నజరేయుడైన యేసు ఒక మోసగాడు, నేను దేవుని సొంత కొడుకునని చెప్పుకున్నాడు, అంటే నేనే దేవుణ్ణి అన్నమాట కదా. మరి మా పితరులు అందుకే చంపేశారు. ఆయన ఎట్లా దేవుడవుతాడు? ఆయన ఎట్లా దేవుడవుతాడు? కాడు కదా. దేవుడైతే ఎట్లా చచ్చిపోతాడు? దేవుడు చచ్చిపోడు కదా. ఇట్లాంటి ఆలోచనల్లో ఉన్నారు వాళ్ళు. దేవుడుగా ఆయన ఉన్నప్పుడు చచ్చిపోలేడు, కానీ చనిపోవడానికి అనుకూలమైన శరీరాన్ని దాల్చుకున్నాడు. అప్పుడే యెషయా ఏడు పద్నాలుగు నెరవేరింది, అప్పుడే యెషయా యాభై మూడు నెరవేరింది అనేది వాళ్ళకి బుర్ర ఇంకా వెలగలే. వెలుగుతుంది బుర్ర. వెలిగినప్పుడు భోరుమని ఏడుస్తారు. ఏడ్చి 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 ఒక్క కుమారుడే ఉండి ఆ ఒక్కడు చచ్చిపోతే ఎలా ఏడుస్తారు? అలా ఏడుస్తారు. వాళ్ళందరూ మళ్ళీ యెరూషలేములో హాజరవుతారు. వాళ్ళలో ప్రతి ఒక్కొక్కడికి ఒక పేరు పెట్టబడుతుందట, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు తన వాగ్దానములను మరిచేవాడు కాడు. అబ్రహాముకు చేసిన వాగ్దానము, దావీదుకు చేసిన వాగ్దానం మరిచేవాడు కాదు.
మళ్ళా దేవునికి కొంత శేషం ఉంటుంది. ఇశ్రాయేలు జనాంగంలో కొంత రెమనెంట్, కొంత శేషం ఉంటుంది. వాళ్ళందరినీ సమకూరుస్తాడు. ఆ దినమున ఆ సీయోను కుమార్తెలంటే ఈ యూదులు, ఇశ్రాయేలీయులు అన్నమాట. వాళ్లకున్న కల్మషమంతా దేవుడు తీసివేసి, కడిగి వేసి, యెరూషలేమునకు తగిలిన రక్తమును కూడా తీసివేసి దేవుడే ఒక జడ్జిమెంట్ ఇస్తాడు. పాపం అమాయకులు వీళ్ళకేం తెలుసురా, వీళ్ళ తాతలు ముత్తాతలు ఏదో తప్పు చేశారు, శిక్షించింది చాలు, ఇప్పటి నుంచి వాళ్ళ మీద కనికరం చూపుదాం అని దేవుడు కనికరము గల తీర్పు తీర్చి ఆ రక్తాపరాధమును యూదులలో నుండి తీసి పారేస్తాడు.